నమస్తే, నా పేరు ప్రవీణ్. ఈ వీడియోలో నేను హనుమాన్ చాలీసా యొక్క శక్తి, అది పఠించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు, దాని యొక్క గొప్పతనం అనే అంశం పైన నా వ్యక్తిగత అనుభవాన్ని నేను షేర్ చేయబోతున్నాను. హనుమాన్ చాలీసాని నేను నూట ఎనిమిది సార్లు చేశాను. ఆ నూట ఎనిమిది సార్లు చేయడం అనేది నేను నాలుగు సార్లుగా చేశాను. ఆ ప్రాసెస్లో నాకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్సెస్, నాకు ఎదురైనటువంటి సంఘటనల గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. హనుమాన్ చాలీసా పఠించడము లేదంటే ఇంకేదైనా స్పిరిచువల్ రిలేటెడ్ యాక్టివిటీ చేయడం అనేది సాధారణంగా అదేదో వయసు మళ్ళిన తర్వాత ముసలి వాళ్ళు చేసుకునేది అట్లా ఆలోచిస్తాం సహజంగా. కానీ వయసు మళ్ళిన తర్వాత ఒంట్లో ఓపికనే ఉండదు. ఇప్పుడు హనుమాన్ చాలీసాను పఠించడానికి నాకు ఫస్ట్ డే అయితే నూట ఎనిమిది సార్లు చేయడానికి సెవెన్ అవర్స్ పట్టింది. అంటే నేను వాటర్ తీసుకోకుండా, బ్రేక్ఫాస్ట్ చేయకుండా, యూరినల్స్కి వెళ్ళకుండా నేను వన్ స్ట్రెచ్లోనే చేసేవాడిని. ఫోర్ టైమ్స్ కూడా అట్లనే చేసిన, one nought eight times, one nought eight times. అయితే మనకు ఏజ్ సహకరించినప్పుడు, ఒంట్లో శక్తి లేనప్పుడు మనం అంత కూర్చోలేము, చేయలేము. చేయగలుగుతారు అప్పుడు కూడా. ఇప్పుడు ఇప్పుడు నుంచి ప్రాక్టీస్ చేస్తేనే అప్పుడు కూడా చేయగలుగుతారు. అంటే మనకు ఉపయోగకరమైనటువంటి, మనకు లాభదాయకంగా మంచి అలవాట్లుగా చెప్పుకున్న వాటిని అభ్యాసంలో పెట్టుకోవాలి, ఆచరణలో ఉంచుకోవాలి. అప్పుడే అది మనకు వయసు మళ్ళిన తర్వాత కూడా చేయడానికి అనువుగా ఉంటుంది. మనకు తెలిసిందే, నా చనిపోయే ముందర ఒక వ్యక్తితోటి నారాయణ అనిపించమని చెప్పేసి వాళ్ళు ఎంతగానో ప్రయత్నం చేస్తారు. అతని చెవిలో చెప్తారు, అయినా అతను గ్రాస్పింగ్ పవర్ ఉండకపోవడం వల్ల అతను చెప్పలేకపోతాడు. లాస్ట్కి ఒక కొబ్బరి నార తీసుకుపోయి ఇదేంటిది అని అడిగితే అప్పుడు కూడా అతను దాన్ని కనీసం నారాయణలో సగం శబ్దం నారా అని చెప్పినా సగం పుణ్యం వస్తుంది కదా అని చెప్పి చూపిస్తే అప్పుడు అతను నారాయణ అనకుండా నారా అనకుండా పీచు అంటాడు. సో నేను అనేది మనకు మంచి అలవాట్లుగా మనం ఏవైతే చెప్పుకుంటామో వాటిని మొదటి నుంచి అభ్యాసంలో పెట్టుకోవాలి. సరే, నేను హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది సార్లు ఇలా నాలుగు సార్లు చేయడానికి నాకు వచ్చిన సమస్యలు ఏంటి, లేకపోతే నేను అది చేయడానికి దారిసిన పరిస్థితులు ఏంటి అనే అంశం పైన చూస్తే నాకు థాట్స్లో క్లారిటీ లేకపోవడము అండ్ డెసిషన్ మేకింగ్లో స్టెబిలిటీ లోపించడము, ఇట్లాంటి కొన్ని సమస్యలు ఉండేవి. నాకు ఆత్మీయులైన వాళ్ళతోటి నేను నా సమస్యల గురించి లేకపోతే ఏదైనా గైడెన్స్ తీసుకోవాలని చెప్పి వాళ్ళతో మాట్లాడినా కానీ వాళ్ళు చెప్పినటువంటి అంశం పైన నా గురి కుదిరేది కాదు. అంటే టోటల్లీ ఒక డైలామా, అయోమయము, లేకపోతే ఒక ల్యాక్ ఆఫ్ క్లారిటీ ఇట్లా ఉండేది నాకు. అన్ని ప్రయత్నాలు చేసినా ఏది వర్కౌట్ కాని టైంలో ఇది చేస్తే నాకు దీనివల్ల లాభం చేకూరింది. అంటే నాకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, నా ఉద్యోగంలో సమస్యలు కావచ్చు, లేకపోతే నా వ్యాపారంలో వచ్చిన నష్టాలు ఒక్కసారిగా ఏదో స్విచ్ ఆఫ్ స్విచ్ ఆన్ చేసినట్టుగా అయితే జరిగిపోయేది. కాకపోతే ఒక క్లారిటీ, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక డివైన్ బ్లెస్సింగ్ అనేది మనం ఎక్స్పీరియన్స్ అవుతాము. నేనైనా ఇది ఎట్లా ఉంటుందంటే, ఇవన్నీ కూడా ఏదో పుక్కుటి పురాణాలు మనం అనుకోవచ్చు. ఏ దారిలో ప్రయాణం చేసేటోనికి ఆ దారిలో ఉండేటువంటి సంఘటనలు అతను తారసపడతాయి. ఈ మార్గంలో నడిస్తే ఈ విషయాలు తెలుస్తాయి. ఈ మార్గంలో నడవకుండా అది అంతా అవుతుంది అనుకుంటే దాంట్లో ఏం లాజిక్ లేదు. సో నా విషయానికి వస్తే ఆ విధంగా నేను ఇది చదవటం అనేది స్టార్ట్ చేసిన. ఫస్ట్ స్టిచ్చింగ్లో నాకు సుమారు సెవెన్ అవర్స్ పట్టింది. తర్వాత నేను ఆ విధంగా చేసే ప్రాసెస్లో నాకు two and half hours to three అవర్సే పట్టింది. నేను వన్ స్టిచ్లోనే చేసేవాడిని ఎప్పుడు చేసినా కానీ. ఆ ప్రాసెస్లో చేస్తూ చేస్తూ నాకు ఇది టోటల్గా నోటెడ్ కూడా అయిపోయింది. అంటే నేను చేసుకోవాలనే ఉద్దేశంతో చేయలేదు, కాకపోతే అది వచ్చేసింది సహజంగానే. నేను first day first time morning ten అట్లా స్టార్ట్ చేస్తే అది ఫోర్ థర్టీకి అయిపోయింది. ఫోర్ థర్టీ కంప్లీట్ చేసేసిన తర్వాత నేను భోజనం చేసుకోవడము, ఆ మరుసటి రోజు టెంపుల్కి వెళ్ళిన తర్వాత నేను చేసింది కరెక్టేనా, నేను కరెక్ట్ డైరెక్షన్లోనే చేసినా, నేను రిజల్ట్ నేను పొందగలుగుతానా అని అనుకున్నప్పుడు నా మనసులో నుంచి వచ్చింది ఏంటంటే, నేను ఇది ఒకవేళ కరెక్ట్గానే చేస్తే నేను ఏదో ఒక సోర్స్ ద్వారా నేను స్వీట్ తినాలి అని అనుకున్నా. జనరల్గా నేను స్వీట్సే తినను, అక్కడ అలా అనిపించింది అంతర్ప్రేరణ. నేను మరుసటి రోజు స్వీట్ తినడం జరిగింది. అన్ఫార్చునేట్లీ అది ఆ విధంగా నాకు అందింది. ఆ తర్వాత నెక్స్ట్ టైం చేసినప్పుడు అంటే నేను పెట్టుకున్నటువంటి సంకల్పము, మన సంకల్పాలు ధర్మసమ్మతమైనవి అయి ఉండి దానివల్ల ఇతరులకు అపకారం లేని ఉండి మన మంచి కోరి మనం చేసుకున్న సంకల్పాలు తప్పకుండా నెరవేరుతాయి. అయితే ఆ ప్రాసెస్లో నేను కరెక్ట్గానే ఎఫర్ట్ చేస్తున్నానా అనే దానికి నాకు నేనుగా ఒక చిన్న టెస్ట్ లాగా పెట్టుకున్నా ఇది. ఆ విధంగా నేను ఫస్ట్ అటెంప్ట్లో స్వీట్ తినడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ అటెంప్ట్లో next one nought eight time చేసిన తర్వాత నాకు నేను మాకు షాప్ ఉంది, ఆ షాప్ దగ్గర ఉంటే నా దగ్గరికి ఇక్కడ వచ్చి ఒక కోతిని నేను చూడాలి, కోతి నాకు కనిపించాలి అనుకున్నా, అది జరిగింది. నెక్స్ట్ మళ్ళీ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదివినప్పుడు షాప్ కాబట్టి రావచ్చు, నేను బిజీ మార్కెట్ ప్లేస్లో ఉంటా, అక్కడ కూడా నాకు కనిపించాలి, మళ్ళీ అక్కడ కనిపించింది. ఫోర్త్ టైం చేసిన తర్వాత హనుమాన్కి సంబంధించింది నాకు ఏదైనా ఒక వస్తువో లేకపోతే ఏదైనా ఒక విషయమో నాకు జరగాలి అని చెప్పి నేను అనుకున్న టైంలో అన్ఫార్చునేట్లీ నేను ఒకసారి ఒక ప్రీస్ట్ని కలిసి ఈ విషయం మాట్లాడాను నేను. అంటే నాకు ఈ విధంగా సమస్యలు ఉండేటివి, నాకు క్లారిటీ లేకపోవడము, లేకపోతే నాకు ఆత్మవిశ్వాసం లోపించడము, నాకు ఎవరైనా సజెషన్ ఇచ్చినా కానీ దానిపైన నాకు గురి కుదరకపోవడం, నాకు ఎక్స్పీరియన్స్ లేని విషయాన్ని ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడుగుతా, వాళ్ళు చెప్పినా కానీ నేను దాన్ని వినకపోవడం, దానివల్ల చాలా నష్టం జరిగింది. దాని అంతటినీ నేను కొద్ది కొద్దిగా ఇప్పుడు సాల్వ్ చేసుకుంటూ వెళ్ళే ప్రాసెస్లో ఉన్నా. కాకపోతే చెప్పొచ్చేది ఏంటంటే ఇవన్నీ ఆ టైంలో పనిచేసేటివి ఇప్పుడు పనిచేస్తాయా అని అంటే ఇప్పుడేగా నేను చేసింది. నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయినా, నేను ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా, నేను ఎట్లా దాని నుంచి బయటకు వచ్చినా అనే దానికి నేనే సాక్షిని. సో ఇవి అన్నీ పనిచేసేవి, మనము విశ్వాసంతో చేయాలి, మన విశ్వాసం మనల్ని కాపాడుతుంది. థాట్స్లో క్లారిటీ లేకపోవడం అనేది చాలా పెద్ద సమస్య అది. ఎందుకంటే మన ఆలోచనలే మన మాటలు, మన మాటలే మన యొక్క యాక్షన్స్, అంటే మన పనులు, మన పనులే మన అలవాట్లు, మన అలవాట్లే మన జీవిత లక్ష్యాన్ని నిర్దేశిస్తాయి. Thoughts becomes words, words becomes deeds means actions, action becomes our habits, our habits becomes our destiny. So థాట్స్ని మనము సరిగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చదివినట్టుగా ఐడియా ఉంది, దాంట్లోనే క్లారిటీ లేకపోతే లైఫ్ అంతా రాంగ్ డైరెక్షన్లోనే వెళ్ళిపోతుంది. సో నేను ఇంతకుముందు ఫోర్త్ టైం చేసినప్పుడు హనుమాన్కి సంబంధించింది ఏదైనా నాకు ఒక వస్తువు లేకపోతే ఏదైనా విషయమో నాకు ఎప్పుడు ఉండేది కావాలి అని అంటే, నేను ఈ ప్రాసెస్లో ప్రీస్ట్ని కలిసినప్పుడు ఆయనతో ఈ విషయాన్ని అంతా మాట్లాడితే ఆయన దాంతో పాటుగా నువ్వు హనుమాన్ చాలీసాతో పాటుగా రామ్ నామ్ని కూడా, అంటే రామ నామాన్ని కూడా నువ్వు చాంట్ చేసుకో అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎప్పటికీ ఉండిపోయేది నా దగ్గర రామనామం అనేది కూడా నాకు ఆ విధంగా లభ్యం కావడం జరిగింది. ఇంతకుముందు చెప్పినా కదా, ఇదంతా చదువు చదువుతూ నాకు నోటెడ్ అయిపోయిందని. ఒకసారి నేను చదువుతాను చూడండి. నా దగ్గర ఏమి బుక్ లేదు. యాక్చువల్లీ హనుమాన్ చాలీసా అని మాత్రము అది బుక్ ముందర పెట్టుకొని పఠించాలి. నేను నేను ఇది చదువు చదువుతూ నాకు నోటెడ్ అయిపోయింది. కాకపోతే తప్పకుండా దీన్ని పారాయణ చేసేవాళ్ళు నూట ఎనిమిది సార్లు చేయాలనేది నియమము. కాకపోతే హనుమాన్ చాలీసాలో అయితే జోషత్ బార్ పాట కరే అని వస్తుంది, అంటే వంద సార్లు. ఒకసారి చూద్దాం. ఇది మనం ఏ పని చేసినా కూడా దాంట్లో ఉన్నటువంటి బేసిక్ రూల్స్ని మనం పాటించాలి. ఇప్పుడు మనం హనుమాన్ చాలీసా పారాయణ చేసేటప్పుడు నేనైతే స్నానం చేసుకున్న తర్వాత ఉతికిన బట్టలు ధరించి వాటర్ కూడా తాగకుండా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా, యూరినల్స్ కూడా వెళ్ళకుండా చేసేటోడిని. నేను ముందుగా చెప్పినట్టుగా టూ అండ్ హాఫ్ అవర్స్లో నాది వన్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యేది. ఫస్ట్ అయితే సెవెన్ అవర్స్ పట్టింది. అది హిందీలో ఉండేది. నాకు హిందీ మామూలుగా మాట్లాడడం తప్పితే అంత పర్ఫెక్ట్గా వచ్చేది కాదు.
సో చేస్తుంటే చేస్తుంటే అది టైం తగ్గింది, దాంట్లో గ్రిప్ కూడా వచ్చింది. ఇప్పుడు కూడా నేను ఫాస్టింగ్ ఉండి ఇవన్నీ నియమాలు పాటించి చెప్తున్నాను. హనుమాన్ చాలీసా ప్రారంభం ఇక్కడ. జై హనుమాన్, జై శ్రీరామ్. శ్రీ గురుచరణ సరోజరజ నిజమన ముకుర సుధారి వరణో రఘువర విమల యశజోదాయక ఫలచారి బుద్ధిహీనతను జానికై సుమిరో పవన కుమార్ బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహులోక ఉజాగర్ రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వర్ణ విరాజ్ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్రావ ధ్వజ విరాజే కాంతే మోజ జనేవు సాజై శంకర సోన కేసరి నందన తేజ ప్రతాప మహాజయ వందన విద్యావాన గుణియ చాతుర రామ కాజ కర్వేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతామన వసియ సూక్ష్మ రూపధర సే దిగావా వికట రూపధర లంక జలావా భీమ రూపధర అసుర సంహారే రామచంద్ర के కాజ సంహారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరిశూరలాయ రఘుపతి కిన్హి बहुत బడాయి తుమ ప్రియ భరత సమ భాయి సహస్రవదన తుమ రోయేష గావై అసగై శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునిషా నారద శారద సహిత అహిష యమ కుబేర దిగ పాలజ హంతే కవి కోవిద కై సకే కహంతే తుమ ఉపకార సుగ్రీవ కిన్హ రామ మిలాయ రాజపద దిన్హ తుమరే మంత్రి విభీషణ మాన లంకేశ్వర్ వై సబ్ జగ్ జానా యుగ సహస్రయో జనపర భాను లీలో తాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలిముఖ మాహి జలధి లాంగి గయ అచరజనాహి దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామ దువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైసారే సబ్ సుఖలాహే తుమరి శరణ తుమ్ రక్ష కాహు కో డర్నా आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपे भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासे रोग हरै सब पीरा जपत निరంతర హనుమత వీర సంకట సే హనుమాన छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै चारों युग प्रताप तुम्हारा है पर सिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नव निधि के दाता असवर दीन जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा तुम्हारे भजन राम को पावै जन्म जन्म के दुख बिसरावै अंतकाल रघुवरपुर जाई जहाँ जन्म हरि भक्त कहाई अवर देवता चित्तन धरई हनुमत से सर्व सुख करई संकट कटे मिटे सब पीरा जो सुमिरै हनुमत बल वीरा जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई जो शत बार पाठ कर कोई छूटई बंदी महासुख होई जो यह पढ़े హనుమాన్ చాలీసా होए सिद्धि साकी गौरीशा तुलसीदास सदा हरि चेरा की जय नाथ हृदय महाडेरा पवन तनय संकट हरण मंगल मूर्ति रूप राम लखन सीता सहित हृदय बसव सुरभू। జై హనుమాన్. ఇప్పుడు కూడా నేను నాకు వీలు కుదిరినప్పుడల్లా ప్రతిరోజు మూడు నుంచి ఏడు సార్లు అట్లా నేను చదువుతూ ఉంటా. ఏది కూడా పనిచేయని టైంలో, అంటే మిగతా అన్ని ప్రాక్టీసెస్ కూడా నాకు రిజల్ట్ ఇవ్వని టైంలో హనుమాన్ చాలీసా అనేది నాకు రిజల్ట్ ఇవ్వటం జరిగింది. హనుమంతుడు ఈరోజు కూడా అతను లైవ్ ఉన్నాడని చెప్పి చెప్తుంటారు. అతను చిరంజీవి అని మనం కూడా నమ్ముతాం. కాబట్టి మనము ఇది చదివి ఆయన ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆయన నుంచి మనకు మనము ధర్మసమ్మతమైన సంకల్పాలు చే చేసిన వాటిని అతను నెరవేరుస్తాడని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నా లైఫ్లోనే నేను ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇది చేసిన, నేను మొత్తానికి మొత్తం బయట రాలేదు, కాకపోతే బయటికి రాగలను అనే ఒక ఆత్మవిశ్వాసం అయితే నాకు వచ్చింది. ఇది చేసి అందరూ దీంట్లో ఉన్నటువంటి లాభాలను పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఏదైనా సరే ఎప్పుడైనా సరే దాన్ని సరైన విధంగా చేస్తే దానిలో ఫలితం ఉంటుంది. ఇది అప్పుడు పని చేసింది, ఇప్పుడు చేస్తా, ఎప్పుడైనా చేస్తుంది. అయితే నేను బజరంగ్ బాణ్ గురించి కూడా తెలుసుకొని చేసిన, కానీ అది చేయొద్దు అంటారు. నిజానికి అది చేసినప్పుడు కొద్దిగా నా హెల్త్ అప్సెట్ అవ్వడం, కొద్దిగా అంతా ప్రాబ్లం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కాబట్టి అది ఎందుకు చేయొద్దు అంటారో నాకు అది నేను ఒక అపోహను క్రియేట్ చేయట్లేదు, నా ఎక్స్పీరియన్సే ఇక్కడ నేను చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్ ఇది. అందరికీ నమస్తే, thanks for watching.